ఆయనకి ఇద్దరు కొడుకులంట. భార్యాభర్తలు రోజు హ్యాపీగా సంతోషంగా ఉంటున్నారు. అయితే భర్త ఏం చేశాడయ్యా అంటే, ప్రవక్త దగ్గర శిష్యరికంగా ఉంటూ ఆయన చెప్పిందల్లా చేస్తూ సుఖభోగాలకు అలవాటు పడ్డాడు. సుఖభోగాలకు అలవాటు పడి పిల్లలకి ఏదన్నా తేవాలన్నా, పిల్లలకి ఏదన్నా చేయాలన్నా ప్రతిదీ కూడా అన్ని ఏర్పాటు చేస్తూ పిల్లలకి అక్కరలన్నీ తీరుస్తూ ఉన్నాడు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో అతడు పని చేయలేని పరిస్థితుల్లో, అంటే సోమర్తనానికి అలవాటు పడి దేవుని చిత్తాన్ని పక్కన పెట్టేసి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అప్పులు చేయటం ప్రారంభించాడు. పిల్లలు ఇంట్లో తినడానికి లేవనగానే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పు తేవడం, అక్కడి నుంచి ఇంకో చోటుకు వెళ్ళి అప్పులు తేవడం, అక్కడి నుంచి ఇంకో చోటుకు వెళ్ళి అప్పులు తేవడం, అప్పులతో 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 తన జీవితం అంతా అప్పులు చేసేసి ఒకానొక రోజున వాటి గురించి ఆలోచన చేస్తూ ఆలోచన చేస్తూ టెన్షన్లు తట్టుకోలేక చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఎక్కడెక్కడైతే అప్పులు చేశాడో అప్పులు చేసినటువంటి అప్పుల వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటి మీద పడ్డారు వచ్చి. ఆయనకి ఇద్దరు కొడుకులంట. ఆ ఇద్దరు కొడుకుల దగ్గరికి వచ్చినటువంటి అప్పుల వాళ్ళందరూ వాళ్ళ భార్యని దుమ్మిగా తిడుతూ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ, ఏమే నీ మొగుడు బతికున్నప్పుడు ఇష్టం వచ్చినట్లుగా అప్పులు చేసి సుఖభోగాలకు అలవాటు పడి మా దగ్గర ఎంత కావాలంటే అంత డబ్బులు తెచ్చుకొని తిన్నాడు. నువ్వేం చేస్తావో మాకు తెలీదు, అవసరమైతే ఒళ్ళు అమ్ముకుంటావో, వ్యభిచారం చేస్తావో, లేకపోతే పిల్లల్ని ఏదైనా పనికి పంపుతావో మాకు సంబంధం లేదు, నా అప్పు మాత్రం నువ్వు కట్టాల్సిందే అని అంటే ఆ సహోదరి అంటది, అయ్యా నీ కాళ్ళు మొక్కుతానయ్యా, నా భర్త చనిపోయి పుట్టుడు దుఃఖంలో నేనున్నా, పుట్టుడు దుఃఖంలో నేనున్నాను, ఇప్పుడు మీరు వచ్చి ఇలా గోల్ చేయటం ఏమైనా న్యాయమేనా అంటే, మీ ఆయన తెచ్చి పెట్టినప్పుడు బాగా సుఖంగా తిని సౌకర్యంగా ఆనందపడ్డావు కదా, ఇష్టం వచ్చినట్లుగా తిన్నారు కదా మా సొమ్ముతోటి, అప్పుడు మీకు గుర్తు రాలేదా మా సొమ్ము? ఇప్పుడు కష్టం వచ్చేలేకి బాధ వచ్చేలేకి మాకు ఇయ్యాల్సి వచ్చిందని చెప్పేసి అని కష్ట సుఖాల గురించి నువ్వు చెబుతున్నావు. ఇప్పుడు నువ్వేం చేస్తావు మాకు తెలియదు, అవసరమైతే మరి నేను చెప్పినట్టుగా నువ్వు వింటావా అని చెప్పేసి అని ఆమెను కూడా ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు మాట్లాడటం జరిగింది. ఆడపిల్లని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారంటే ఏం మాట్లాడతారు మీరు చెప్పాలా? ఆడపిల్లని ఏం మాట్లాడతారమ్మా?
ఏం మాట్లాడతారు? నాకు అప్పు గిప్పు ఏం తీర్చొద్దు కానీ మరి నేను చెప్పినట్టు చేస్తా ఉండని చెప్పని అంటారా అనరా? చెప్పరేందండి? అంటారనరా? నాకు అప్పు తీరవద్దు ఏం తీరవద్దు కానీ నేను పిలిచినప్పుడల్లా వచ్చిపోతా ఉండని చెప్పానని తప్పుడు ఉద్దేశంతో ఆడపిల్లని మాట్లాడతారు. ఆమె ఎవరికి చెప్పుకోలేని పొజిషన్లో భయంకరంగా ఏడుస్తూ బాధపడుతూ కృంగిపోతుంటే, హే నువ్వెట్టా అప్పు తీర్చలేవు కానీ నీ ఇద్దరు కొడుకులు నా దగ్గరికి పనికి పంపించేసి, నీ ఇద్దరు కొడుకులు నేను తీసుకుపోయి మా దగ్గర పని చేయించుకొని బాకీ తీరేంత వరకు మా దగ్గరే పెట్టుకుంటామని చెప్పానంటే, భర్త పోయి పుట్టుడు దుఃఖంలో ఆమె ఉంటే ఉన్న ఇద్దరు బిడ్డలను కూడా తీసుకెళ్తే ఆమె ఇంకెవరి కోసం బతకాలి చెప్పండి? ఎవరి కోసం బతకాలి? బోరుని ఏడుస్తుంది, అయ్యా మీ కాళ్ళ మీద పడతా, మీకు దండం పెడతానయ్యా, నా పిల్లల్ని తీసుకెళ్ళబాకంటే వాళ్ళు కాళ్ళతో దన్నేస్తూ ఆమెని, నీ మొగుడు తీసుకొచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టుగా దీన్ని జలసాలు చేశారు కదండమ్మా, ఇవాళ నా అప్పు కట్టబోయేలేకి కాళ్ళ ఎలా పడుతున్నావు అని చెప్పేసి అని ఎక్కడ పడితే అక్కడ చేతులేసి ఆమెను దొబ్బేస్తూ ఉన్నారు. ఎంత ఇది చేసినా కూడా ఆమె ఏం అనలేదు కదా బయటికి. అంత పౌరుషం ఉండదని మా అప్పుగట్టు, నూకలేనోళ్ళు పనికిరానోళ్ళు ఎందుకు అప్పు చేయాలి? బైబుల్ ఏమో అప్పు ఇచ్చేదవుగానే అప్పు చెయ్యవు అని ద్వితీయోపదేశ కాండములో క్లియర్గా దేవుడు మాట్లాడాడు. మరి ఈ శిష్యుడికి తెలియదంటారా ద్వితీయోపదేశ కాండము? తెలుసా తెలీదా? ద్వితీయోపదేశ కాండం ఆల్రెడీ దాటి ముందుకు వచ్చారు వీళ్ళు. మోషే ఇచ్చిన క్రమం తెలుసు వాళ్ళకి, దేవుడిచ్చిన ఆజ్ఞలు కూడా వాళ్ళకి తెలుసు. తెలిసినప్పటికీ కూడా దేవుని యొక్క ఆజ్ఞలను పక్కన పెట్టేసి, దేవుని ఉద్దేశాలను, దేవుని చిత్తాన్ని పక్కన పెట్టేసి ఇష్టము వచ్చినట్లుగా అప్పు చేసేసాడు తన భర్త. తెచ్చిపెడుతుంటే బాగా తింటూ ఉంది కానీ ఎక్కడి నుంచి తెస్తున్నావు అని మాత్రం అడగల ఆ భార్య. ఇప్పుడు ఈ కుటుంబం ఏ కుటుంబము? బాధ్యత లేని కుటుంబం. ఏ కుటుంబం ఈ కుటుంబం చెప్పండి? భర్త డబ్బు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడగాల. గాడిద లెక్క తెచ్చాడు కదని చెప్పేసి అని పెట్టేయకూడదు లోపట. చాలామంది రాగానే అబ్బో నా మొగుడు ఎంత సంపాదించాడో, అక్క మా ఆయన చాలా సంపాదిస్తాడు అక్క, మా ఆయనకి నెలకు 30,000 40,000 జీతం, వాడు ఏడ నుంచి తెస్తున్నాడో ఈమెకు తెలీదు. తేగానే బీరువాలకు నొక్కేసిద్ది, బీరువాలో దాచిపెట్టిద్ది, బీరువాలో దాచిపెట్టి దాంట్లో 2 కాగితాలు 3 కాగితాలు లేపేసి చీరల సందులో పెడుతుంది. స్తోత్రం, హల్లెలూయా. అలాంటి పుణ్యాత్ములు చాలామంది ఇక్కడ ఉన్నారు.
ఏలెత్తి చూపిమంటారా? హల్లెలూయా. ఇక ఇంటికి పోతే బేజా భజంత్రీలు మోగుతాయి, ఈపు సున్నం అయిపోతుంది. పొరపాటును కూడా నేను చెప్పనులే, మీరు ధైర్యంగా ఉండండి. హల్లెలూయా. మీరు దాచిపెట్టినా దాచిపెట్టకపోయినా, మీ ఆయన చూడకపోయినా దేవుడు చూస్తున్నాడుగా. నా సొమ్ము నేను తీస్తున్నానన్నయ్యా అయ్యగారండి, ఆ దొంగతనం ఎట్లా అవుతుంది? అదే పెద్దోళ్ళు అంటారు ఇంటి దొంగని. స్తోత్రం చెప్పండి, ఇంటి దొంగని పెద్దగా చెప్పండి, ఇంటి దొంగని ఈశ్వరుడైనా బట్టలేడంట పెద్దోళ్ళ సామెత. బయటోడు వచ్చి దొంగతనం చేసి నూక్కొని వెళ్ళిపోతే వాడిని పట్టుకుంటాం, కానీ పోలీసు కేసు పెట్టైనా పక్కనే ఉండ పెళ్ళం జేబులో నుంచి డబ్బులు నొక్కేస్తున్నా మనం పట్టించుకోలేం. ఇంకొకటి తెలుసా, తల్లి ఒక నోటు నొక్కితే బిడ్డలు రెండు నోట్లు నొక్కుతారు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఉన్నారంటారా లేరంటారా? భర్త ఎంత కష్టపడి వస్తున్నాడో ఇంకొకటి చెప్పున, కష్టపడేవాడిని మనం పరిశీలన చేయాలి. కష్టపడుతున్నటువంటి భర్తను చూసినటువంటి భార్య జాగ్రత్త పడాలి. భార్య సంపాదన మీద ఆధారపడే భర్త కూడా సిగ్గుతో జాగ్రత్త పడాలి. ఆమేన్. రెండు తప్పే. భర్త సంపాదన మీద ఆధారపడుతూ భర్తని నిర్లక్ష్యం చేస్తున్న భార్యది తప్పే. రెండవది, భార్య సంపాదిస్తున్నప్పుడు భార్య సంపాదన మీద ఆధారపడుతున్న భర్తది తప్పే. పెళ్లి చేసుకునేటప్పుడు ఒక తీర్మానం చేస్తాం మనం. భార్యతో చెప్పిస్తారు, భర్తతో చెప్పిస్తారు. ఏమని? ప్రమాణాలు. ఇదిగో మేము కరువులో, కాటకాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఆరోగ్యంలో, కలిమిలో, లేమిలో, ఆపదొచ్చినా, అపాయం వచ్చినా, రోగం వచ్చినా నేను నా భర్తను వదిలిపెట్టి పోనని ప్రజల ఎదుట, సంఘం ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణం చేయుచున్నాను. అబ్బాయి ఇప్పుడు నువ్వు చెప్పయ్యా అంటే, కరువు వచ్చినా, కాటకాలు వచ్చినా, ఆపద వచ్చినా, అపాయం వచ్చినా, కరువులో లేములో అన్నిట్లో నా భార్యకు నేను తోడై ఉంటానని సంఘం ఎదుట, పెద్దల ఎదుట, దేవుని ఎదుట ప్రమాణం చేయుచున్నా. అంటే ఇప్పుడు బాధ్యత ఒకళ్ళ మీద పడిందా, ఇద్దరి మీద పడిందా? చాలామంది చెప్పే పనికి మాలిన సహోదరులు ఏం చెప్తారంటే, పోషించలేని మగోడు పెళ్ళి ఎందుకు చేసుకున్నావురా సన్నాసి అంట. పోషించలేనివాడు పెళ్ళి ఎందుకు చేసుకున్నావురా నువ్వు? నా చెవులతో చాలామంది నిన్న చెప్తే కాదు ఎన్నా.
మరి వాడు ప్రమాణం చేసినప్పుడు నువ్వు కూడా ప్రమాణం చేసావు కదా, ఇద్దరం కలిసి పొలం దున్నుతామని చెప్పారు, చెప్పలేదా? పొలం దున్నాలంటే రెండు ఎద్దులు కావాలి, ఒక ఎద్దు పనిచేయదు. ఎస్ఆర్నో? రెండు ఎద్దులు పొలములో నాగలి దున్నితే ఆ పొలము సమృద్ధిగా దున్నబడుతుంది, దాంట్లో వేసే విత్తనం కూడా సమృద్ధిగా పంట వస్తుంది. ఈరోజు భర్త ఏమో సంపాదించుకొని వెనక దాచిపెట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు పెట్టుకుంటే, భార్య ఏమో భర్తకు చెప్పలేక దిగమింగలేక చేసిన అప్పులను కట్టుకుంటా వెనకాల ఎన్నో చిత్రహింసలు అనుభవిస్తా, ఎందుకు నాకు ఈ బతుకు చచ్చిపోతే బాగుండని తాను అనుకుంటుంటే, ఒకవేళ కష్టపడ్డ భర్త డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో పెడితే భార్య దిక్కు తెలియకుండా ఇష్టం వచ్చినట్లుగా మనిషి నిద్రపోతూ ఉంటే సీక్రెట్గా వెళ్ళి సొక్కా జేబులో దొంగతనం చేసి దాచిపెట్టుకొని అమ్మ అబ్బకు పంపిస్తూ ఉన్నారు చాలామంది సహోదరులు. నీ సొమ్ము నువ్వే దొంగతనం చేసి ఇష్టం వచ్చినట్లుగా చేస్తే ఆ ఇల్లు కరువు పాలైపోతుంది. ఏమవుతుంది? అప్పులు పాలైపోతుంది, సమస్యల గుండంగా వెళ్ళిపోతుంది ఆ ఇల్లు, రోగముల గుండా వెళ్తుంది ఆ ఇల్లు. దేవుడు అంటాడు, నా మాట వింటే ఐగుప్తు దేశంలో ఏ రోగమును నీకు రానివ్వను అన్నాడు. ఈరోజు అనేక మంది కుటుంబాల్లో రోగాల పాలైపోవడానికి గల కారణం నువ్వు దేవుని మాట వినట్లా. అసలు దేవుడు నచ్చని దాన్ని, దేవుడు మెచ్చుకొని దాన్ని దొంగతనం. చాలామంది ఇళ్లలో దొంగలుగా జీవిస్తున్నారు. జీవిస్తున్నారా, జీవించట్లేదా? Yes sir no? ఏలెత్తు చూపియాలనా? నువ్వు భర్తగా ఫెయిల్ అయిపోయినా దొంగవే, భార్యగా ఫెయిల్ అయిపోయినా దొంగవే. ఇద్దరు రెండు కాడెద్దులు లాంటి వాళ్ళు, రెండు సమాంతరంగా పనిచేయాల. Yes or no? ఇప్పుడు ఈ భర్త అప్పులు చేస్తూ ఇంటికి తీసుకొస్తుంటే భార్య మా ఆయనే నా బంగారం అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెట్టేసింది. లేదా భర్త ఇష్టం వచ్చినట్లుగా అప్పులు చేసి ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు పెట్టేస్తూ ఇంటికి పట్టించుకోకుండా, ఇంట్లో అవసరతలు చూసుకోకుండా స్నేహితులతో వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు పెట్టేసి జులాయిగా జోదాలాడుతూ త్రాగుడికి, పేకాట్లకు, కోడి పందాలకు ఇష్టం వచ్చినట్లుగా పత్తాలు, ఇష్టం వచ్చినట్లుగా ఏమంటారు, డబ్బాల్లో పోసి ఇట్లా ఇట్లా గులకరిస్తారు తెలుసా మీకు? ఏమంటారు దాన్ని? డబ్బాల్లో పోసి ఇట్లా ఇట్లా అనేదాన్ని ఇట్లా బాల్ ఇస్తారు. ఏంటి ఏమాట అది? మట్కానా జట్కానా?
మట్కా ఆట. ఆ ఆటలో అనేక మంది డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఒర్రే నా 100 రూపాయలు పోయి ఎట్టగానే నా 100 నేను తెచ్చుకోవాలని పక్కన ఉన్న అప్పు అడుగుతాం, అన్న ఇంటికి పోయి నాకు 100 ఇస్తాయి, ఇంకొక 100 ఇయ్యి అన్న అని. ఆ 100 కూడా వెళ్ళిపోతాయి. తర్వాత అర్రే నా 200 పోయినాయి అన్న 200 ఇవన్నీ ఇంకొకరిని అడుగుతాం, ఆ 200 కూడా పోగొట్టుకుంటాం. మీకు తెలుసా, వాళ్ళు అక్కడ గ్యారడీలు చేస్తారు. ఎంతమంది అయితే 10 మంది ఒకదాన్ని మేము పెట్టారనుకో, దాన్ని వెంటనే మార్చేస్తారు గ్యారడీతోటి. ఉండేది అది అక్కడ అదే, కానీ మనకు చూపించే విధానంలో దాన్ని చేంజ్ చేసి పడేస్తారు. నేను చిన్న పిల్లడప్పుడు 17-18 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు యవనస్తుడిగా ఈ ఆట నేను కూడా ఆడా. మేము వర్క్ చేసే దగ్గరే నేనుండే ఆ షాప్ ఎదురే ఆ జట్కా మట్కా ఆడేవాళ్ళు. ఒక బండి పెట్టి చెక్క బండి మీద ఒక లింగి కట్టుకొని ఒకడు ఓరికి ఇట్టా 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 అంటూ ఉంటాడు పేకలో. ఇంకొక చెక్కలో అవి పోసుకునేదన్నా దాంట్లో ఏడుందో కనిపెట్టాలి. దాంట్లో పోసుకునేవాడు, బాల్ వేసేవాడు, ఇట్లా ఇట్లా తిప్పుతూ ఉండేవాడు మూడింటిని. ఒకడు ఒకదాన్ని మేము పెడితేనేమో ఆ ఒకదాన్ని మేము పెట్టినోడికి వచ్చేది. ఇక్కడ 10 పెడితేనేమో అక్కడే ఉంటుంది, కానీ 10 పెట్టిన దాని మీదకి రాదు అది. వీడు ఒకడికి డబ్బులు ఇచ్చేసి 10 మంది డబ్బులు నొక్కేస్తాడు. అర్థమవుతుందా? ఈరోజు మనకు తెలియకుండానే మన కష్టార్జితాన్ని లోక సంబంధమైన వాటి కోసం పాడు చేసి పడేస్తున్నాం. ఈ కుటుంబంలో ఉన్నటువంటి ప్రవక్తల శిష్యులలో ఒకడు. ప్రవక్తల శిష్యుల్లో ఒకడంటే ఎంత భయంతో ఉండాలి, ఎంత పరిశుద్ధుడిగా, ఎంత ఆత్మీయుడిగా దేవుళ్ళో ఎదగాలి, ఎంత ప్రార్థనా పరుడై ఉండాలి. ప్రవక్త అంటే ఎలీషా మామూలోడు కాదు. ఎలీషా దడబుట్టించాడు ఆ దినాల్లో ఉన్నటువంటి రాజులను సహితం. అలాంటి ప్రవక్తతో ఉన్నటువంటి ఆ శిష్యుడు ఎంత ప్రార్థనాపూర్వకంగా ఉండాలి మీరు చెప్పండి, ఎంత పరిశుద్ధంగా ఉండాలి, ఆయన శాసించేవాడిగా ఉండాలి. ఇప్పుడు ఏలియా శిష్యుడు ఎలీషా. ఏలియా దేవుని సేవ చేస్తున్నప్పుడు ఎలీషా ఏలియాకు శిష్యుడిగా ఉన్నాడు. ఎలీషా ఏలియాకు శిష్యుడిగా ఉన్నప్పుడు ఎలీషా ఏలియా కాళ్ళు ఒత్తుతూ పరిచర్య చేస్తూ ఆయనకి ఏది కావాలంటే అది ప్రతిదీ సమకూరుస్తూ ఉండేవాడు. రెండవది, ఏలియా మోకాళ్ళేసి ప్రార్థన చేస్తుంటే ఎలీషా కూడా మోకాళ్ళేసి ప్రార్థన చేసేవాడు. ఏలియా సువార్తకు వెళ్తే ఎలీషా కూడా సువార్తకు వెళ్ళేవాడు. ఏలియా దేవునితో గడుపుతూ ఉంటే ఎలీషా కూడా దేవునితో గడిపేవాడు. ఏలియా ఎక్కడికి వెళితే ఎలీషా అక్కడ అడుగు పెడుతూ ఉండేవాడు, ఆత్మీయుడిగా జీవిస్తూ ఉండేవాడు. అయితే లాస్ట్కి ఏలియాకి మరణకాలము సంభవించినప్పుడు ఏలియా ఎలీషా తోటి అడుగుతాడు, ఎలీషా నీకు ఏం కావాలో కోరుకో, నేను నీకు ఇచ్చి నేను వెళ్ళిపోతాను అంటాడు.
ఎలీషా దేవుణ్ణి ఏమడుగుతాడో తెలుసా? తన యజమానుణ్ణి, అయ్యా నాకు నీ దగ్గర నుంచి ఏమి వద్దు కానీ నీ మీదున్న అభిషేకం నాకు కావాలి అంటాడు. కొట్టిగట్టిగా చప్పట్లో. నాకు ఈ లోకంలో ఆస్తిపాస్తులు అవసరం లేదు, నీవు సంపాదించిన నీ ఇల్లు, నీ పొలాలు, నీ బంగారం నాకు ఏది వద్దు కానీ నీ మీదున్న అభిషేకం నాకు దయచేయి. అభిషేకంతో ఏం చేస్తావు ఎలీషా అంటే, అభిషేకముతో నేను దేన్నైనా శాసిస్తా. కొట్టుగిట్టిగా చప్పట్లో. ఈ లోకంలో వెండి బంగారము సర్వ సమృద్ధి ఉన్నా కూడా నీ ప్రాణాలని కాపాడలేదు, కానీ ఒక్క అభిషేకం నీలో ఉంటే నువ్వు భూమి మీద దేన్నైనా సంపాదించుకోగలుగుతావు. కొట్టుగట్టిగా చప్పట్లో. ఎలీషా అడుగుతున్నాడు, అయ్యా నీ మీదున్న అభిషేకం నాకు దయచేయి చాలు అంటే, ఏలియా వెళ్ళిపోతూ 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 నా మీదున్నటువంటి అభిషేకమే కాకుండా నీకు 2 పాలు అభిషేకం, మరొక అభిషేకం కూడా నీకు ఇస్తున్నా తీసుకో అని 2 పాలులు అభిషేకం ఆయన మీదకి ఇచ్చేసి వెళ్తా వెళ్తా ఆయన మీద ఉన్న దుప్పటిని ఆయన మీద ఇసిరేసి వెళ్ళిపోయాడు. కొట్టుగట్టిగా చప్పట్ల. ఎంత భయంకరమైన అభిషేకాన్ని ఎలీషా పొందుకున్నాడంటే ఆ చుట్టుపక్కల ఎలీషాను చూసిన వాడు దడబుట్టిపోయాడు ఒక్కొక్కడు. అరే వాళ్ళ గురువు గారు 7 అద్భుతాలు చేస్తే శిష్యుడు 14 అద్భుతాలు చేశాడు. ఏలియా మీద ఒక్క అభిషేకం ఉంటే ఎలీషా మీద 2 పాలుల అభిషేకం ఉంది. శిష్యుడిగా ఉన్నటువంటి వాని గుణాలు ఎట్లా ఉండాలయ్యా అంటే, మా అయ్యగారు ఏం తింటాడా, మాకేం పెడతాడని వాళ్ళు ఎదురు చూడలా. మా అయ్యగారి దగ్గర నుంచి ఏం పొందుకోవాలని వాళ్ళు ఎదురు చూడలా. ఆయన నీడ మా మీద పడితే చాలు అనుకున్నారు వాళ్ళు. ఆమేన్. ఆయనతో మేము తిరిగితే చాలు, ఆయనతో మేము సహవాసం చేస్తే చాలు, ఆయనతో మేము కూర్చుంటే చాలు, ఆయన పక్కన నిలబడ్డా చాలు, మా బ్రతుకులు ధన్యమైపోతాయి అని చెప్పి చాలా సందర్భాల్లో వాళ్ళు అనుకున్నారు. మోషే కొండెక్కితే యెహోషువ కొండ కింద తన యజమానుని కోసం, గురువు కోసం కనిపెడుతూ ఉన్నాడు. ఈరోజు సేవకుడు ఎక్కడికో పరిచర్య నిమిత్తం వెళ్తే ఈరోజున్న శిష్యులు ఎలా ఉండరు తెలుసా? తిని తిరుగుతున్నారు పందులు లెక్క. కనిపెడుతున్నారా? మీరు చెప్పాలి. చెప్పరేందండి? కనిపెడుతున్నారా? మీ గురువు సేవ నిమిత్తం పని మీద సువార్త నిమిత్తం వెళ్ళిపోతే శిష్యులు శిష్యురాండ్లు ఏం చేస్తున్నారు? చెప్పరేందండి? చెప్పరేంది?
నోరు తెరవండి. గురువు సేవ నిమిత్తం, సువార్త నిమిత్తము, దేవుని పని నిమిత్తం వెళ్తే శిష్యులుగా ఏం చేయాలి? శిష్యురాండ్రుగా ఏం చేయాలి? కనిపెట్టాలిగా. మా దైవజనుడు బయటికి వెళ్ళాడయ్యా, మా దైవజనుడు సువార్త నిమిత్తం వెళ్ళాడయ్యా, మా దైవజనుడు నిలబెట్టుకొని బహుబలంగా నాయన ఆ ప్రాంతంలో వాడుకో ప్రభువా, మేము రక్షణలోకి వచ్చినట్లుగానే అనేక మంది నాయన రక్షణలోకి రావాలి, మా దైవజనుడు బహుబలంగా వాడుకయ్యా, ఆరోగ్యాన్ని దయచే ప్రభువా, పరిచర్యకు కావలసినటువంటి వనరులను మీరు సమకూర్చండి ప్రభువా, ఆయన బాటలో మార్గములో తోడై ఉండండి నాయన అని అడిగేవాళ్ళు ఎంతమంది? ఏలియా సువార్త నిమిత్తం వెళ్తుంటే ఎలీషా దేవుని సన్నిధిలో ఎలీషాని అంటు పెట్టుకొని కాసుకొని కూర్చున్నాడు. దేవుణ్ణి అడుగుతున్నాడు. శిష్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఈయన ఏం చేశాడు? భయమును విడిచిపెట్టి, భక్తిని పక్కన పెట్టి, నిర్లక్ష్యపు ధోరణి, అపవిత్రమైనటువంటి ఆలోచన, దేవుని చిత్తాన్ని పక్కన పెట్టేసి అప్పులు చేయటం మొదలుపెట్టాడు. అప్పులు చేయటం మొదలుపెట్టి దొరికిన కాడకు దోచుకుంటూ ఉన్నాడు. ఇస్నాపూర్లో ఇస్తే ఇస్నాపూర్లో తీసుకున్నాడు, చిటుకుల్లో ఇస్తే చిటుకుల్లో తీసుకున్నాడు, ఎర్రగడ్డలో ఇస్తే ఎర్రగడ్డలో తీసుకున్నాడు, కోకోపేటలో ఇస్తే కోకోపేటలో తీసుకున్నాడు, నార్సింగ్లో ఇస్తే నార్సింగ్లో, ఎక్కడ పడితే అక్కడ తీసుకొని లాస్ట్కి అందరు అప్పుల అందరూ డబ్బులు అడగంగానే ఏం చేయాలో అర్థం కాక పిచ్చి కుక్క ఆలోచన చేసినట్టుగా, పిచ్చి కుక్క తిరిగినట్టుగా ఇంటి పొట్లు లేకుండా వీధి వీధికి, బజారు బజారుకి, గొంతుల్లో సందుల్లో దాంకుంటా భయం భయంతో బిక్కు బిక్కుమంటూ బ్రతికాడు ఆ యవనస్తుడు. ఏం చెప్పుకోలేని పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఉండాలా పోవాలా, చస్తే నా అప్పులన్నీ వెళ్ళిపోతాయి అని అనుకుంటున్నావేమో కానీ చస్తే నీ కుటుంబాన్ని మొత్తాన్ని రోడ్డు మీదకి ఈడుస్తారు. కుటుంబాన్ని సరిగా నడిపించలేని చేతగాని వ్యక్తివి కుటుంబాన్ని పెళ్ళెందుకు చేసుకోవాలి? పిల్లల్ని ఎందుకు కనాలి? చేతగాని వ్యక్తిగా మనం ఉన్నప్పుడు, సంసారం ఏదలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవాల్సినటువంటి అవసరత లేదు. ఎస్ సార్ నో? రైట్ అంటారా రాంగ్ అంటారా? జులాయిగా తిరగడమే మంచిది. ఎందుకంటే తిన్నా తినకపోయినా ఎవడు అడగడు, రోడ్డు మీద తాగి పడిపోయిన ఎవడు అడగడు. కానీ రోజు చాలామంది భయమును పక్కన పెట్టేసి, దేవుణ్ణి పక్కన పెట్టేసి ఇష్టం వచ్చినట్లుగా అప్పులు చేసేస్తున్నారు. వీడు అప్పు చేసి ఇష్టం వచ్చినట్లుగా జల్సాలు చేశాడు. జల్సాలు చేయటమే కాకుండా తిని త్రాగుతూ ఇష్టం వచ్చినట్లుగా ఏం చేశాడో తెలియదు. వాస్తవానికి ఎవరి దగ్గర ఉన్నాడు ఆయన? ఎవరి దగ్గర ఉన్నాడు? ప్రవక్త దగ్గర ఉన్నాడు, ఎలీషా దగ్గర ఉన్నాడు. ఈ గురువు వాళ్ళ గురువు దగ్గర శిష్యత్వం చేసి ఏం పొందుకున్నాడో, ఈ గురువు దగ్గర శిష్యత్వం చేస్తున్న ఇతను ఏం పొందుకోవాలి? తన లక్షణాలే పొందుకోవాలిగా, తన ప్రార్థన జీవితాన్నే పొందుకోవాలిగా. మా అయ్యగారు ఎలా ఉన్నాడో వాళ్ళ అయ్యగారి దగ్గర ఎంతో పరిచర్య చేసి ఆయన గుణ లక్షణాలు ఎలా చేశాడో, ఎలా పరిచర్యను జరిగించాడో అడిగి తెలుసుకొని మరి పరిచర్యలో ఉండాలి ఆత్మీయులు. అలా లేకుండా చాలామంది నాకు చెప్పే సోదింది తెలుసా, నేను వేరే వాళ్ళని ఒక 50,000 అడిగా ప్రార్థన చేయి వాళ్ళు ఇయ్యాలని, నేను అసలు చేయనట్లా. నువ్వు అప్పుల పాలైపోవడం నా చిత్తం కాదు, దేవునిది. అప్పు ఇవ్వడం దేవుని చిత్తం. కొట్టు గట్టిగా చప్పట్లు, కొట్టు గట్టిగా. చాలామందికి లేవట్ల చేతులు. లచ్చ అడిగాను ప్రార్థన చెయ్యండి వాడు ఇయ్యాలని. అంటే ఇప్పుడు నువ్వు నాశనం అవ్వాలని నేను ప్రార్థన చేయమంటావా? చెప్పరేందండి. అయ్యగారు అయితే మీరు ప్రార్థన చేయట్లేదా మాకు అప్పు రావాలని? అప్పు వస్తే నువ్వు బాగుపడతావా? సోమరోళ్ళలాగా తిని పనుకోకుండా ఉదయము 2 గంటల పని చేసేవాడు 6 గంటల పని చేయి, అప్పు తీరదా? తీరదా తీరదా? అందరు చెప్పాలా, తీరదా తీరదా? చెప్పరేందండి. నాకు చాలామంది చెప్పారు ఆంధ్రాలో కూడా, అయ్యగారండి ప్రార్థన చేయండి, నేను ఒకరిని 30 లక్షలు అడిగాను ప్రార్థన చేయండి అంటది ఒక ఆమె. మీరు చెప్పండి, మనకి దేవుడు అన్నీ ఇచ్చాడు, ఇచ్చాడే లేదా? పని చేస్తే మనకు లేని సమృద్ధి అంటూ లేదు. మంచిగా పని చేస్తున్నారు, కష్టపడుతున్నారు, కోరింది తింటున్నారు. ఈరోజు మనం అప్పులు చేసి సడన్గా ఏదైనా అయ్యి చచ్చిపోతే కుటుంబము రోడ్డు మీదకి వస్తుంది. ఎక్కడికి వస్తుంది? నోరు తెరవండి. కుటుంబము మీకు తెలుసో తెలీదో, సురేంద్ర అన్న వాళ్ళ మామ వాళ్ళ ఊరు టంగుటూరు, శంకరపల్లి రూట్లో ఉంటుంది అది. టంగుటూరు అని శంకరపల్లి రూట్లో మోకిల దాటిన తర్వాత ఉంది. ఆ ఊర్లో ఒక అతను ఏం చేశాడయ్యా అంటే బాగా అప్పులు చేశాడు. అతనికి ముగ్గురు పిల్లలంట, ముగ్గురు కొడుకులే. భార్య ఈడు అప్పులు చేశాడని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు తిట్టేసి వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి. వీడేం చేశాడు?